శ్రీ ఉమామహేశ్వర వ్రత కథ ప్రారంభ. సూత మహర్షి సర్వధర్మములలోనూ ఉత్తమోత్తమమైనది, సర్వసిద్ధులను కలుగజేయునట్టి ఉమామహేశ్వర వ్రతమును శౌనకాది మహర్షులకు చెప్పుచున్నాడు. ఓ మహర్షులారా, పూర్వము ఆవర్త దేశమునందు వేదధరుడు అనే పేరుగల ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ఉత్తమ సాంప్రదాయ వంశమున పుట్టినవాడు. ధనవంతుడుగా అతడు భార్యాపుత్రులతో సుఖముగా జీవించుచుండెను. కొంతకాలమునకు పద్మరేకుల వంటి నేత్రములు గల ఒక కన్య జన్మించెను. ఆమె పేరు శారద. దినదిన ప్రవర్ధమానమై పెరుగుచున్న ఆమెకు 12 సంవత్సరాల వయస్సు వచ్చినది. ఆమె సర్వ శుభ లక్షణములతో పెరుగుతున్నది. ఒకనాడు పద్మనాభుడు అనే ఒక బ్రాహ్మణుడు వేదరథుని ఇంటికి వచ్చాడు. తన భార్య చనిపోయినదని తాను ద్వితీయ వివాహము చేసుకొనుటకు నీ కుమార్తెను నాకు ఇమ్మని అడిగినాడు. పద్మనాభుడు ధనసంపన్నుడు, పండితుడు, రాజుల స్నేహము కలిగినవాడు. అందుచేత అతని మాటను కాదనలేక తన కన్యనిచ్చి అతనితో వివాహము చేసెను. మధ్యాహ్న సమయమందు వీరికి వివాహము అయినది. నియమము తప్పక త్రికాలములందు సంధ్యోపాసన చేయు పద్మనాభుడు సాయంకాలమునందు సంధ్యోపాసన చేయుటకు నదీ తీరమునకు వెళ్ళి స్నానమాచరించి యథావిధిగా సంధ్యావందనము చేసి తిరిగి వచ్చుచుండగా చీకటి పడినది. మార్గమధ్యమున పద్మనాభుడు పాముకాటుకు గురై కర్మవశము చేత అత్తవారింట నుండగానే మరణించెను. అత్తమామలు కన్యతో బాటు బంధువులందరూ చాలా దుఃఖించినారు. బంధువులందరూ దహన సంస్కారములు గావించి ఎవరి గృహములకు వారు వెడలిపోయిరి. శారదను ఆ కన్య వైధవ్యమును అనుభవించుచు తండ్రి గృహమునందే ఉండెను. భర్త ముసలివాడైనను తండ్రి మాట ప్రకారము పద్మనాభుని శారద వివాహమాడెను. భర్తృవియోగమైన తరువాత కొన్ని మాసములు గడిచెను. ఒకనాడు శారద యొక్క తల్లిదండ్రులు సోదరులు లేని సమయములో నైధ్రువుడను అంధవృద్ధుడు శిష్యగణ సహాయముతో వేదరథుని ఇంటికి వచ్చినాడు. గృహ యజమానులు ఇంటి లేనందున కన్య విధవ అయిన ఆ శారదయే ఆ అంధ వృద్ధ మహర్షిని స్వాగతించి అర్ఘ్యపాదాదుల చేత పూజించి ఆసనమిచ్చి గూర్చుండజేసి వింజామరతో విసురుచు ఉపచారములు చేసినది. ఓ మునీశ్వరా, మీకు భోజనము పెట్టెదను, తిందురా అని అడిగి ఆ మునీశ్వరుని సంతోషపెట్టినది. ఆ అంధ మునీశ్వరుని లోపలికి తీసుకొని వెళ్ళి తానే స్వయంగా స్నానము చేయించి దేవతార్చన అయిన తరువాత ఆ మునీశ్వరునికి సుఖాసనమిచ్చి కూర్చుండజేసి గంధ మాల్యాదుల చేత ధూపదీపాదుల చేత పూజించి ఆదరముతో షడ్రసోపేతముగా భోజనం పెట్టినది.
తృప్తిగా భుజించిన ఆ మునీశ్వరుడు ఆనందభరితుడై శారదను ఆశీర్వదించినాడు. ఓ శారద, నీవు జీవితాంతము భర్తతో సుఖముగా నుండుము. సకల గుణ సంపన్నుడైన పుత్రిని గని లోకమందు గొప్ప కీర్తిని సంపాదించి దేవతలకు ప్రీతిపాత్రురాలగుదువుగాక అని ఆశీర్వదించిన ఆ మునీశ్వరుని ఆశీస్సులు విని ఆ బాల ఆశ్చర్యముంది ఇట్లు పలికెను. ఓ బ్రాహ్మణోత్తమ, మీ ఆశీర్వచనము ఎన్నటికీ వృధా కాకూడదు. నేను భర్తను పోగొట్టుకున్న విధవను, పాపాత్మురాలను. ఇప్పుడు మీ ఆశీర్వచనమునకు నేనెట్లు యోగ్యురాలగుదును అని అనెను. అంతా ఆ మునీశ్వరుడు ఉమామహేశ్వర వ్రతమును ఆచరింపుము అని చెప్పి ఆ వ్రత విధానమును ఇట్లు చెప్పనారంభించెను. చైత్ర మార్గశీర్ష మాసములలో శుక్లపక్షములో వచ్చే అష్టమి చతుర్దశి రోజులలో గాని యథాశక్తిగా గురువాజ్ఞ తీసుకొని ఈ వ్రతమును చేయవలెను. ఆ రోజు తెల్లవారుజామున లేచి కాలకృత్యాదులు తీర్చుకొని శిరస్నానము ఆచరించవలెను. భక్తిభావముతో ఉమామహేశ్వరులను ప్రార్థించి కల్పోక్త ప్రకారము పూజించవలెను. ఆ రోజు సాయంకాలము వరకు ఉపవాసము ఉండి ఒక మండపము ఏర్పరచుకొని అందు ప్రతిమారూపములలో ఉమామహేశ్వరులను స్థాపించి 15 పోచల గల దారమునకు 15 ముడులు వేసి తోరమును తయారు చేసి ఆ మండపములో ఉంచి భక్తి శ్రద్ధలతో షోడశోపచారములతో పూజించవలెను. వాయన దానము ఇయ్యవలెను. ప్రతిమను కూడా దానమిచ్చి బ్రాహ్మణునికి భోజనం పెట్టి బంధువులతో భుజింపవలెను. మరి ఒక పక్షము వస్త్రములను దానమిచ్చి భోజనము పెట్టవలెను. ఈ విధముగా 12 లేక 16 మాసములు వ్రతము ఆచరించి వ్రతోద్యాపనము గావించి హోమము చేయవలెను. జాగరణ చేసి దంపతులకు తాహతును బట్టి వస్త్రాదులు దానమియ్యవలెను. ఓ బాలా, నేను అంధుడనగుటచే నిన్ను గుర్తించలేక చేసిన ఆశీర్వచనమును వృధా కాకుండా సాధించెదను. నీవు నేను చెప్పిన రీతిని ఆచరింపుము. ఉమామహేశ్వర వ్రత ప్రభావం వలన నీవు సుఖము నొందగలవు అని చెప్పెను. అందులకు ఆ బాల, ఓ బ్రాహ్మణోత్తమ, మీరు ఉపదేశించిన వ్రతము ఎంత దుర్బలమైనను నేను చేయగలను. దాని విధి విధానముతో నాచే చేయించవలెనని ప్రార్థించెను. ఇంతలో ఆ కన్య యొక్క తల్లిదండ్రులు సోదరులు గ్రామాంతరము నుండి తిరిగి వచ్చినారు. భోజనము చేసి ఆసనముపై కూర్చుని ఉన్న ఆ మునీశ్వరుని చూచి సాష్టాంగ నమస్కారములు చేసి పూజించినారు. శారద మునీశ్వరుని రాకమొదలు అన్నీయు వారి తల్లిదండ్రులకు చెప్పగా విని సంతోషించి ఆ మునీశ్వరునికి నమస్కరించుచు, ఓ మునీశ్వర, మీ రాక వలన మా గృహము పావనమైనది, మా కులమంతయు పునీతమైనది. విధివశమున మా పుత్రిక వైధవ్యము నొందినది. ఈ కన్య తమ పాదాలను శరణువేడినది. ఆమె యొక్క దుఃఖము తొలగే వరకు మీరు కూడా ఇక్కడే ఉండండి. తమకు కావలసినట్లుగా వసతిని ఏర్పాటు చేయగలము. ఓ బ్రాహ్మణోత్తమ, ఈ బాల మీ పాదపూజ చేయుచుండును. తమ సన్నిధి అందే వ్రతమును ఆచరించును. వ్రత సమాప్తి వరకు తాము ఇక్కడే ఉండమని, కన్యను కృతార్థురాలను చేయుమని వారందరూ ప్రార్థించగా ఆ మునీశ్వరుడు సరే అని మఠమును ఏర్పాటు చేయించుకొని అందు నివసించెను. ఆ కన్య గురూపదేశము ప్రకారము ఉమామహేశ్వరులను పూజించుచు అంతఃకరణ శుద్ధి కలిగి వ్రతమాచరించుచుండెను. వ్రతఫలము శౌనకాది మహామునులకు సూతుడు చెప్పుచున్నాడు. ఈ విధంగా గురు సన్నిధిలో నియమనిష్టలతో ఒక సంవత్సరము వ్రతము ఆచరించి వ్రత ఉద్యాపన నిమిత్తమై బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలములు ఇచ్చి వారికి నమస్కరించి వారి ఆశీర్వచనమును తీసుకొని తల్లిదండ్రుల ఆశీర్వచనమును కూడా తీసుకున్నది. ఆ దినమంతయు నియమముగా ఉపవాసముండి గురువు ఉపదేశించిన మంత్రమును జపించి ప్రదోషకాలములో ఈశ్వరారాధన చేసి గురు సన్నిధి అందు శివధ్యానముతో రాత్రి అంతయు జాగరణము చేసినది. ఆ రాత్రి సమయము అందు ఆ మునీశ్వరుడు జగదంబను స్తోత్రధ్యాన జపములు చేసి ఆ పార్వతీదేవిని సంతుష్టిపరచగా ఆ జగన్మాత మునీశ్వరుని యొక్క సమాధి యోగములకును భక్తి ప్రపుత్తులకును సంతసించి సాక్షాత్కరించెను. ఆ మునీశ్వరునకు చూపు వచ్చినది. అప్పుడు జగదంబ పాదములపై బడి ఆ కన్య మునీశ్వరులు సాష్టాంగ నమస్కారములు చేసిరి. శుద్ధాంతరంగులైన వారు ఆనంద బాష్పముల చేత శరీరమంతయు తడిసినది. వారిద్దరిని ఆ జగన్మాత కృపతో లేవతీసి మృదు మధురముగా ఇట్లు పలికినది. ఓ మునివర్య, సంతసించి తిని. ఓ బాల, సంతసించి తిని. దేవతలకును దుర్బలమైన వరము నిత్తును. ఏమి కావలెనో కోరుకొమ్మనెను. నైధృవ్యుడు, ఓ తల్లి, ఈ శారద విధవరాలు కన్య. నేను అంధుడనైనందున నాకు చేసిన ఉపచారముల చేత సంతోషించి ఈమెకు చిరకాలము భర్తతో క్రీడిస్తూ సత్సంతానము పొంది లోకమందు గొప్ప కీర్తిని పొంది దేవతలకు ప్రీతిపాత్రురాలవు అవుదువుగాక అని ఆశీర్వదించి తిని. నా ఆశీర్వచనము సత్యమని నిరూపించుమని నమస్కరించుచున్నాను అని పలికెను. ఆ మునీశ్వరుని ప్రార్థనలాలకించి జగన్మాత, ఓ మునివర్య, ఈ బాల పూర్వజన్మలో ద్రవిడ బ్రాహ్మణునికి రెండవ భార్య. ఈమె పేరు భామిని. రూప సౌందర్యవతి. తన రూపలావణ్యము చేత తన భర్తను వశపరుచుకొన్నది. భర్త కూడా ఈమె మోజులో పడి పెద్ద భార్యను నిరాకరించుచుండెను. సంతానహీనురాలైన పెద్ద భార్య దుఃఖించుచు కాలవశమున మరణించినది. రెండవ భార్య అయిన భామిని యొక్క గృహ సమీపమున ఉన్న బ్రాహ్మణ యువకుడు ఈమె రూప సౌందర్యాన్ని చూచి చెయ్యి పట్టుకొనగా ఆమె కోపించి ధిక్కరించెను. ఈ యువకుడు ఆమెనే స్మరించుచు మనోవ్యాకులత చెంది మరణించెను. ఆ భామిని భర్తను మోహపుచ్చి పెద్ద భార్యను నిరాకరించేలా చేసినందున ఈ జన్మయందు బాలవైధవ్యము నొందెను. లోకమందు ఏ స్త్రీ అయినను దంపతులకెడబాటు కలిగించిన ఎడల 21 జన్మల వరకు బాలవైధవ్యము అనుభవించుగలదని మనుధర్మశాస్త్రము చెప్పుచున్నది. వెనుకటి జన్మయందు చేసిన పాపమంతయు ఇప్పుడు ఉమామహేశ్వర వ్రతము ఆచరించినందున నశించిపోయినది. ఈమెను స్మరించుచు కామమోహితుడై మరణించిన ఆ యువకుడు ఈమెను పెండ్లి చేసుకొని మరణించెను. జన్మాంతరమందు వాడనుభవించిన దుఃఖము ఈ జన్మయందు తాను అనుభవించవలసి వచ్చెను. ఆ మరణించిన బ్రాహ్మణ యువకుడే ఈమెను వివాహమాడి మరణించెను. ఇప్పుడతడు పాండ్య దేశమునందు బ్రాహ్మణ శ్రేష్ఠుడై ధనవంతుడై వివాహము చేసుకొని భార్యతో కాపురము చేయుచుండెను. ఈ శారద ప్రతి రాత్రి అందు స్వప్నములో అతనితో క్రీడించి సుఖమును అనుభవించును. జాగ్రత్త అవస్థలో పొందు సుఖము కంటెను స్వప్నావస్థలో సంభోగము వలన కలుగు సుఖము అధికముగా నుండును. కాని జాగ్రావస్థలో సంభోగము మీకెప్పుడు కలగకూడదని నా ఆజ్ఞ. కాబట్టి పాండ్యదేశములోనున్న ఆ బ్రాహ్మణుడు కర్మానుభవము కొరకు స్వప్నములో వచ్చి ఈ సుందరాంగిని సంభోగించుచు చిరకాలము ఉండును. ఈమె ప్రతి రాత్రి స్వప్నములో అతడితో సంభోగము చేయుచున్నను కొంతకాలానికి గర్భవతి అయి జాగ్రత్తవస్థలో ఒక పుత్రుడిని కనను. అతడు వేద వేదాంత పారంగతుడగును. ఈమెను పుత్రుణ్ణి ఆ బ్రాహ్మణుడు స్వప్నములో ప్రేమించుచుండెను. ఓ మునివర్య, ఈ బాల పూర్వజన్మలో కూడా నన్ను ఆరాధించినది. ఇప్పటికీమెకు వరమిచ్చుటకే నేను దర్శనమిచ్చాను అని పలికి, ఓ బాల శారద, నీవు జాగ్రత్తగా వినుము. నా మహత్యము వలన ఎప్పుడైనా ఒకప్పుడు స్వప్నమందు కనబడు భర్తను ప్రత్యక్షంగా చూచి ఆనవాలు పట్టగలవు. అతడును నిన్ను గుర్తించగలడు. అప్పుడు మీ ఇద్దరికి పకటియందు ప్రత్యక్షముగా సంభాషణ జరుగును. అప్పుడు కుమారుని అతనికి అందించి, వీడు బహుశ్రుతుడు నీ కుమారుడు అని చెప్పి నీవు చేసిన ఉమామహేశ్వర వ్రతమునందలి సగము ఫలము భర్తకు నొసంగుము. ఓ శారదా, అది మొదలుకొని అతడు ఆధీనములోనే యుండుము. మీ దంపతులకు స్వప్నసుఖమే గాని ఐహిక భోగము ఎప్పుడునూ లేదు. ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు మరణము పొందినప్పుడు నీవు సహగమనము చేసి నన్ను పొందగలవు. నీ కుమారుడు సౌందర్యవంతుడై భార్యాపుత్ర ధనాదులతో మహాభోగము అనుభవించును అని పార్వతీదేవి వరములిచ్చి అంతర్ధానము నొందెను.
తెల్లవారింది. కంటిచూపు వచ్చిన ఆ మునీశ్వరుడు కన్య యొక్క తల్లిదండ్రులను పిలిచి జరిగినదంతయు చెప్పెను. అందరినీ ఆశీర్వదించి కన్యను కీర్తివంతురాలవు గమ్ము అని దీవించి వెళ్ళిపోయెను. పార్వతీదేవి వరప్రభావముచే శారద గర్భము దాల్చినది. భర్త లేనిదే గర్భవతి అయినదని జనులందరూ హీనముగా మాట్లాడిరి, జారిణియనిరి. పాము కాటుకు గురి అయి మరణించిన పద్మనాభుని సోదరులు వచ్చి సభ చేసి గర్భవతి అయి వినయంతో గూడిన శారదను పిలిచి, ఇంత పాడు పని ఎందుకు చేశావు? మా కులమునకు అపకీర్తిని తెచ్చావు. నీకు తగిన శిక్ష విధించవలసినదే అని కొందరు కులధర్మమును పాడు చేసినందులకు గాను గ్రామము నుండి వెడలుగొట్టి ఘటశ్రాద్ధము చెయ్యుమని చెప్పిరి. అందుకు అందరూ సమ్మతించి ఆ శిక్షను అమలు చేయుటకు సిద్ధపడుచుండగా ఆకాశము నుండి అమరవాణి ఇట్లు పలికెను. ఈ బాల ఏమీ పాపం చెయ్యలేదు, కులము పాడు చెయ్యలేదు, వ్రతభంగము కాలేదు, ఈమె సుశీలయే. ఈ అశరీర వాక్కులు విని తల్లిదండ్రులు సంతోషించిరి. గ్రామవృద్ధులు ఆశ్చర్యముంది మౌనము వహించి తల వంచిరి. తరువాత బంధువులు ఆ బాలను పూజించి అపరాధము క్షమింపమని కోరిరి. కుల పెద్దలు కొందరు ఆనంద బాష్పములు విడిచిరి. శీలము చెడిపోకపోతే గర్భమెట్లు వచ్చినదని మరికొందరు అనిరి. వారి అనుమానాలను విని లోకమెరిగిన ఒక వృద్ధుడు ఇట్లు పలికెను. ఈ శారద అను కన్య పూజ్యురాలై మహర్షి పాదసేవ వలన మహావ్రత ప్రభావము వలన గర్భవతి అయినది. కాబట్టి ఎవ్వరూ తప్పు పట్టకూడదు. ఈ విషయములో ఏదో కారణముండును. స్త్రీలు రహస్యముగా ఈమెను అడిగి తెలుసుకొని ఈ జనుల అనుమానమును తీర్చగలరుగాక అని అనెను. శారద తన వృత్తాంతమును చెప్పగా అందరూ నిజము తెలుసుకొని మహాపతివ్రతగా నమ్మి గొప్ప మహిమగల దానిగా చెప్పుకొనుచు వారి వారి ఇండ్లకు ఎగిరి. తరువాత మాసములు నిండిన శారద శుభలగ్నమునందు బాలసూర్యుని వంటి తేజస్సు కలిగిన పుత్రుని కనెను. బాల్యమందే అతడు అన్ని విద్యలు నేర్చి పండితుడయ్యెను. అతడికి 8వ ఏట గురువులచే ఉపనయనమును చేయబడి శారదేయుడనే పేరుతో ప్రసిద్ధికెక్కెను. 8వ ఏట ఋగ్వేదము, 9వ ఏట యజుర్వేదము, 10వ ఏట సామవేదము అవలీలగా అభ్యసించెను. కొంతకాలానికి జనులందరూ మహాశివరాత్రి పర్వదినాన గోకర్ణ క్షేత్రమునకు వెళ్ళగా అక్కడకు వచ్చుచున్న తన పూర్వజన్మ భర్తయగు స్వప్నపురుషుని చూచినంతలో పులకాంకితమై భరించలేని ప్రేమతో రెప్పవేయక జూచుచూ నిలిచి ఉండగా ఆ బ్రాహ్మణుడును రూప యౌవనవంతురాలైన ఈ కన్యను శారదను చూచి ఆశ్చర్యపడి శారదనడిగెను. ఓ మంగళప్రద, నా మనస్సులో నున్న కొన్ని సందేహాలను నిన్ను అడుగుతాను, దయచేసి చెప్పమని కోరి రహస్య స్థలమునకు తీసుకుని వెళ్ళెను. ఓ సుందరాంగి, నీవు ఎవ్వరవు, ఎవని భార్యవు, నీ పేరేమి అని అడుగగా వైదవ్య కారణము చేత అంత మాత్రముగా చెప్పెను. ఆ తరువాత ఈ బిడ్డడెవరు? ఏ తల్లి ఇతనిని గన్నది? ఉత్తముడు చంద్రుని బోలి ఉన్నాడు. శారద చెప్పుచున్నది, ఓ స్వామి, వీడు నా కుమారుడు, విద్యలను నేర్చినాడు, శారదేయుడు ఇతని పేరు అని చెప్పగా బ్రాహ్మణుడు నవ్వి, ఓ యువతి, నీ జీవయాత్ర కష్టమైనది. నీ భర్త నిన్ను వివాహమాడి వెంటనే మరణించెను గదా అనగా ఆమె సిగ్గుపడి తల వంచుకొని ధైర్యము తెచ్చుకొని, స్వామి, పరిహాసమెందులకు? నన్ను మీరు ఎరుగుదురు, మిమ్ములను నేను ఎరుగుదును. ఈ కార్యములో మన మనస్సులే ప్రమాణమని చెప్పి ఉమామహేశ్వర వ్రతాచరణముచే దేవీ సాక్షాత్కారమును ఆమె ప్రదానమును సవిస్తరముగా చెప్పి శారద తన వ్రతఫలములో సగమును పిల్లవాడిని ఇచ్చినది. నీ కుమారుడే ఇతడు అని అనగా బ్రాహ్మణుడు సంతోషించి తన పుత్రుని తొడమీద కూర్చుండబెట్టుకుని తల్లిదండ్రుల అనుమతితో భార్యాపుత్రులను ఇంటికి తీసుకుని వెళ్ళెను. శారద అతని ఇంటియందు చాలా సంవత్సరములు గడిపి భర్త మరణించిన వెంటనే సహగమనము చేసినది. సంతోషముతో ఇద్దరు దివ్య విమానమునెక్కి కైలాసమునకు వెళ్ళి స్థిరముగా అక్కడే ఉండిరి. ఈ విధంగా ఉమామహేశ్వర వ్రతము వర్ణింపబడినది. ఇది పఠించువారులకు విన్నవారులకు భుక్తి ముక్తి కలుగును. స్త్రీలకు సౌభాగ్యము, సత్సంతానము, సుమంగళత్వము, సౌఖ్యములు కలుగును. సమస్త పాపములు నశించిపోవును. ఇహమందు సకల భోగములు అనుభవించి పరమందు శివ సాయుజ్యమునందుదురు.
శ్రీ ఉమామహేశ్వర వ్రత కథ సమాప్తః.
ఉమామహేశ్వర దేవతార్పణమస్తు.